Hello friends, welcome back to our channel. Russia Ukraine యుద్ధం వేళ భారత ప్రధాని నరేంద్ర మోదీ వ్లాదిమిర్ పుతిన్, జెలెన్స్కీతో సమావేశం కావడం చర్చనీయాంశమైంది. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాలకు చెందిన నాయకులు ఉక్రెయిన్ పక్షాన నిలబడి రష్యాను దురాక్రమణదారుగా పేర్కొంటూ ఉక్రెయిన్పై దాడిని ఖండిస్తున్నారు. ఇలాంటి సమయంలో మోదీ రెండు దేశాలతో ఉన్న సంబంధాలు కొనసాగించడంతో పాటు వ్యూహాత్మకంగా శాంతికి కట్టుబడి ఉండాలని సూచించడంపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పటికే జెలెన్స్కీ శాంతి చర్చల ప్రతిపాదనకు రష్యా తిరస్కరించింది. దీంతో అమెరికా నేతృత్వంలోని పాశ్చాత్య దేశాలు రష్యాపై కఠినమైన ఆంక్షలు విధించి ఉక్రెయిన్కు తిరుగులేని మద్దతునిచ్చాయి. అయితే దీనికి విరుద్ధంగా భారత్ విధానం చాలా భిన్నంగా ఉంది. ఇరు దేశాలకు దూరం కాకుండానే జాగ్రత్తగా బ్యాలెన్సింగ్గా చర్యలు కొనసాగిస్తోంది. మోదీతో పుతిన్, జెలెన్స్కీని కలవడం కేవలం సమావేశం మాత్రమే కాదు, ఇది ఇరు దేశాల మధ్య పరస్పర సహకారాన్ని స్పష్టంగా తెలియజేస్తోంది. ఇరువురు నాయకులతో భేటీతో భారతదేశంతో దీర్ఘకాలిక సంబంధాలను ప్రస్తావిస్తూనే వారిద్దరి మధ్య శాంతిని పెంపొందించేందుకు మోదీ బలంగా ప్రయత్నిస్తున్నారు. ఈ చర్యతో భారతదేశం స్థాయిని మరింత పెంచడమే కాకుండా ప్రపంచ భద్రతకు శాంతి మార్గాలను భారత్ సూచిస్తున్నట్టు అవుతోంది. గత కొన్నేళ్లుగా రష్యాతో భారతదేశ సంబంధాలు లోతుగా పాతుకుపోయాయి. ప్రచ్ఛన్న యుద్ధ సమయంలో సోవియట్ యూనియన్ అత్యంత విశ్వసనీయ మిత్రదేశాలలో భారతదేశం ఒకటి. సైనిక మద్దతుతో పాటు దౌత్యపరమైన సపోర్టును అందించింది. దీంతో భారత్కు రష్యా ఒక కీలక భాగస్వామిగా ఉంది. ముఖ్యంగా రక్షణ రంగంలో రష్యా సైనిక పరికరాలు, సాంకేతికతపై భారత్ ఎక్కువగా ఆధారపడుతోంది. అదే సమయంలో భారత్ యునైటెడ్ స్టేట్స్తో వాణిజ్యం, రక్షణ, సాంకేతిక రంగాలలో బలమైన సంబంధాలను పెంచుకుంది. ఈ ద్వంద్వ విధానం భారత్ భవిష్యత్తు వ్యూహానికి నిదర్శనంగా చెప్పవచ్చు. ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా అంతర్జాతీయ సంబంధాలను కొనసాగించేందుకు భారత్ ప్రయత్నిస్తోందని స్పష్టమవుతోంది. రష్యా ఉక్రెయిన్ వివాదంపై భిన్నమైన వైఖరులు ఉన్నప్పటికీ రెండింటితో సంబంధాలను కొనసాగించడం, వారితో భారత్ సంబంధాలను బలోపేతం చేయడంపై మోదీది గొప్ప దౌత్యపరమైన విజయంగా అభివర్ణించవచ్చు. రష్యా నుంచి ముడి చమురు కొనుగోలును కొనసాగిస్తూనే యుఎస్తో రక్షణ, ఆర్థిక భాగస్వామ్యాన్ని భారత్ మరింత విస్తరించుకుంది. ఈ బ్యాలెన్సింగ్ రూల్ భారతదేశం వ్యూహాత్మకంగా ప్రయోజనాలను కాపాడడమే కాకుండా ప్రపంచంతో మరింత స్వతంత్రంగా వ్యవహరించే సామర్థ్యాన్ని కూడా పెంచినట్లు అవుతోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.